పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక్కటి రాలేదని, దావోస్ సదస్సులో ఏపీకి ఏం రాలేదా? తెలంగాణ రాష్ట్రానికి 1.32 లక్షల కోట్లు ఖచ్చితంగా జగన్ ఎఫెక్ట్ అనే అనుకోవాలా? దావోస్ సదస్సులో తెలంగాణ రాష్ట్రానికి సుమారు 1.32 లక్షల కోట్ల పెట్టుబడులు రాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక్కటి రాలేదని సమాచారం. ఒకవేళ సీఎం చంద్రబాబు నాయుడు బృందం అక్కడ ఏదైనా సంస్థలతో ఒప్పందాలు చేసుకుని ఉండుంటే ముఖ్యమంత్రి కార్యాలయం తప్పకుండా ఆ విషయం సోషల్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తుండేది. కానీ లేదు. దావోస్ సదస్సు ముగియడంతో చంద్రబాబు నాయుడు బృందం నేడు తిరుగు ప్రయాణమవుతుంది. కనుక ఈసారి దావోస్ సదస్సు ఏపీకి నిరాశ మిగిల్చినట్లు ఉంది. సీఎం చంద్రబాబు నాయుడికి అనేక మంది ప్రముఖ పారిశ్రామికవేత్తలతో, IT కంపెనీల అధినేతలు, సీఈఓలతో మంచి పరిచయాలున్నాయి. వారితో వరుసగా సమావేశంలో పాల్గొంటున్నారు కూడా. సీఎం చంద్రబాబు నాయుడు IT కంపెనీలకు, పారిశ్రామికవేత్తలకు ప్రోత్సహిస్తారని మంచి పేరు కూడా ఉంది. రాష్ట్రానికి సంబంధించిన ప్రతి అంశంపై ఆయనకు పూర్తి అవగాహన ఉంది. రాష్ట్రంలో ఇప్పుడు సుస్థిరమైన ప్రభుత్వం ఉంది. రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుంది కూడా. అయినా ఈ సదస్సులో సీఎం చంద్రబాబు నాయుడు ఏపీకి పరిశ్రమలు, పెట్టుబడులు సాధించలేకపోయారంటే నమ్మశక్యంగా లేదు. బహుశా ఇలా అనుకోవడం తొందరపాటే అవుతుందేమో కూడా. ఒకవేళ ఏ కారణంతోనైనా సదస్సులో ఒప్పందాలు చేసుకోలేనప్పటికీ ఏపీలో పరిశ్రమలు, పెట్టుబడులు పెట్టాలనుకుంటున్న సంస్థలు బహుశా త్వరలో అమరావతికి వచ్చి ఒప్పందాలు చేసుకునే అవకాశం ఉంది. కానీ సీఎం చంద్రబాబు నాయుడు వంటి గొప్ప అనుభవశాలి, పరిపాలనా దక్షుడు దావోస్ సదస్సు నుంచి ఒట్టి చేతులతో తిరిగి వస్తున్నారంటే నమ్మశక్యంగా లేదు. ఒకవేళ ఇదే నిజం అనుకుంటే ఈ విధంగా ఎందుకు జరిగిందని నిశితంగా ఆలోచిస్తే 5 ఏళ్ల జగన్ అరాచక విధ్వంస పాలనే కారణం కావచ్చు అనిపిస్తుంది. జగన్ అరాచక పాలన చూసిన వాళ్ళు మళ్ళీ నేనే అధికారంలో వస్తానని అని చెప్తున్నప్పుడు ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు సాహసిస్తారని అనుకోలేం. కనుక పారిశ్రామికవేత్తలను జగన్ వలన మళ్లీ ప్రమాదం ఉందని ఒప్పించి వారి చేత రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టించడం చాలా కష్టమే అని మొదటి నుంచి అందరూ అనుకుంటుంది. కానీ సీఎం చంద్రబాబు నాయుడుకున్న ఇమేజ్, పరిచయాలు, కేంద్రంలో పరపతి వలన తప్పకుండా వారిని ఒప్పించి రాష్ట్రానికి పరిశ్రమలు, పెట్టుబడులు సాధించుకొస్తారని ఆయన గట్టి నమ్మకంతో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంత సానుకూల వాతావరణం ఉన్నా రాష్ట్రానికి పరిశ్రమలు, పెట్టుబడులు రాకపోతే అది ఖచ్చితంగా జగన్ ఎఫెక్టే అనుకోవాల్సి ఉంటుంది. అదే నిజమైతే చంద్రబాబు నాయుడు తిరిగి రాగానే ఆ ఎఫెక్ట్ తగ్గించేందుకు అవసరమైన చర్యలు చేపట్టడం చాలా అవసరమే. రాజకీయాల్లో తలపడిన 40 ఏళ్ల అనుభవం ఉన్న ఒక సీఎం నారా చంద్రబాబు నాయుడు, అలాగే ఆయనతో పాటు ఆయన కుమారుడు నారా లోకేష్, ఇలా చాలా మంది బృందం ఏపీ నుంచి వెళ్ళినప్పటికీ ఏ ప్రయోజనం లేదట. ఇప్పుడు ఏపీకి కనీసం ఒకటైనా పరిశ్రమ పెట్టుకుంటుంటున్నా కూడా రాలేదంటే ఇక ఇదంతా ఏ చిన్న పొరపాటు మాత్రం కాదని అర్థం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.